హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? ఈరోజు మేము ఆనగుందికి వెళ్తున్నాం. కొందరు ఈ ప్లేస్ని ఇప్పటికీ కిష్కింద అంటుంటారు. వెళ్ళే దారిలో మనసుకు మరియు కంటికి ఆహ్లాదాన్ని ఇచ్చే పచ్చని చెట్లు, పంట పొలాలతో కనువిందుగా ఉంది ఈ స్థలం. చింతామణి మఠానికి వచ్చాము. ఇప్పుడు క్షేత్రపాలకులైన ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుందాం రండి. మఠానికి ముందే చెరకురసం బండి దగ్గర జ్యూస్ తాగి లోపలికి వెళ్ళాం. ఒకానొకప్పుడు చింతామణి మఠం ఒక గొప్ప గురుకులంగా ఉండేదట. ఈ మఠానికి ఫస్ట్ పీఠాధిపతి శ్రీ చింతామణి స్వామి. ప్రస్తుతం ముప్పై ఒకటవ పీఠాధిపతిగా శ్రీ శివానంద భారతి కొనసాగుతున్నారు. సహజ సిద్ధంగానే ఇక్కడ రాళ్ల గుట్టలు, కొండలు విరివిగా ఉంటాయి. కన్నడలో చింతామణి మఠ అని వ్రాసింది ఇక్కడ. లోపలికి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభాన్ని దర్శించుకుని నమస్కారం చేసుకున్నాం. పాదుకలను దర్శించుకుని నమస్కారం చేసుకున్నాం. ఈ చింతామణి మఠం పర్పస్ ఏంటంటే అద్వైత ఫిలాసఫీ ద్వారా న్యాయ ధర్మాలను వివరిస్తారు. ఎవరైతే అద్వైత గురించి తెలుసుకోవాలనుకునే వారికి చింతామణి మఠం welcome చెప్తుంది. మూలమఠము అనిగుందే, Koppal district, Karnataka state. Branches Hospet, Ballari, Karnataka మరియు హైదరాబాద్లో ఉన్నాయి. ఇక్కడ విశేషం ఏంటంటే శ్రీచక్ర శివలింగం ఉంది. ఇక్కడ శివలింగం పైన శ్రీచక్రం ఉంటుంది. వెనకాల అమ్మవారు పార్వతీదేవి కూర్చునున్నారు. పక్కనే వినాయకుడు ఉన్నారు. ఈ ముగ్గురు ఆసీనులై ఉన్న మండప స్తంభాలను రుద్రాక్షలతో అలంకరించారు. రోజా పువ్వులతో ఎంతో సుందరంగా అలంకరింపబడి ఉంది శివలింగం.
స్తంభంలో పైన చెక్కి ఉన్న గురువు చింతామణి స్వామి, మొదటి పీఠాధిపతి. ఫోటోలో కనిపిస్తున్నది ప్రస్తుతం ఉన్న పీఠాధిపతి శ్రీ శివానంద భారతి.
Forgotten to just breathe. Friends, they put
శివాలయం కింది భాగంలో లోపలికి ఒక గుహ ఉంది. అక్కడ కూర్చుని ధ్యానం చేసుకుంటారు సాధకులు. మనకు ఎదురుగా కనిపిస్తున్న కొండల్లోనే కిష్కింధ సామ్రాజ్యం ఉండేదట త్రేతాయుగంలో. ఎదురుగా పెద్దగా కనిపిస్తున్న కొండను వాలికొండ అంటారు ఇప్పటికీ. మఠానికి పక్కనే తుంగభద్రా నది ప్రవహిస్తూ ఉంటుంది. శ్రీ శంకరాచార్యుల ద్వారా ప్రారంభింపబడిన మఠానికి ఫస్ట్ గురువు శ్రీ చింతామణి స్వామి. ఈయన ద్వారా అద్వైత సిద్ధాంతాలను, సత్య మార్గాలను, మన జీవన గమన వాల్యూస్ను తెలియచేసి వివరించేవారట. అంతేకాకుండా యోగ శాస్త్రం, సూర్య నమస్కారాలను ప్రాక్టీస్ చేయించేవారట. సుల్తాన్లు, బ్రిటిష్ వాళ్ళు రాజ్యాన్ని పరిపాలించేటప్పుడు శివలింగాలను పాడు చేసి శివాలయాలను ట్రావెలర్స్ రెస్ట్ రూమ్స్గా ఉపయోగించేవారట బ్రిటిషర్స్. చింతామణి మఠంలో ఉన్న సాధకులు, తపస్వులు అందరూ ఎంతో పోరాడి ప్రస్తుతం ఉన్న చింతామణి మఠాన్ని కాపాడారట. Bye friends, see you in the next video.